జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈరోజు వీడియో మనకి కళ్ళు తెరుచుకోవాలి. ఈ క్రైస్తవ మతాల్లోకి వెళ్ళిన వారు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టు ఎవరైతే మతం మారుతారో వాళ్ళకి ఎటువంటి దేశభక్తి కానీ ఎటువంటి దేశం మీద గౌరవం కానీ ఉండదని ఆనాడే చెప్పారు మహానుభావులు. అది ముమ్మాటికి నిజం. ఇవాళ ఒక పాస్టర్ ఏమంటున్నాడంటే బ్రిటిష్ వారు ఇంకొక రెండు వందల సంవత్సరాలు పరిపాలిస్తే ఇంకా బాగుండు అంటున్నాడు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి అది ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడంటే ఇంకో రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించాలంట. ఒకసారి వీడియో చూద్దాం, చూసి మళ్ళీ మాట్లాడదాం. చూడండి వీడియో.
ఈ బ్రిటిష్ జాతీయులు ఈ దేశాన్ని ఇంకా కనీసం ఒక రెండు వందల ఏళ్ళు పరిపాలించాలి. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోకూడదు, వారు ఉండాలి, ఇండియాను వాళ్ళే పరిపాలి. ఈ బ్రిటిష్ జాతీయులు ఈ దేశాన్ని ఇంకా కనీసం ఒక రెండు వందల ఏళ్ళు పరిపాలించాలి. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోకూడదు, వారు ఉండాలి, ఇండియాను వాళ్ళే పరిపాలించాలి.
చూశారు కదా వీడియో, వీడు ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు. ఇలాంటి పాస్టర్లు ఎక్కడ ఉన్నా సరే తరిమి తరిమి కొట్టాలి. వీళ్ళకి ఏ రకంగాని ఈ దేశం మీద కానీ అసలు ఎటువంటి గౌరవం కూడా లేదు. వీళ్ళు ఇంకా రెండు వందల సంవత్సరాలు పరిపాలించాలంటే ఈ భారతదేశంలో తిండి తింటూ ఇక్కడ గాలి పీరుతూ వీళ్ళు విదేశీ సొమ్ముల కోసం విదేశీ నిధుల కోసం ఈ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇంకా బానిసత్వం బతుకులోకి గెంటం. ఇలాంటి వాళ్ళకి చర్చిల్లో ఇంకెంత దారుణంగా ఇప్పుడు బహిరంగంగానే ఎలా మాట్లాడాడంటే వాడు నడిపే ఒక చర్చిలో ఇంకే రకంగా మాట్లాడతాడో అంటే భారతదేశానికి అక్కడికి వచ్చే సభ్యుల్ని ఎలా తయ వ్యతిరేకంగా ఒక ఉగ్రవాదుల్లా తయారు చేస్తాడు. ఇలాంటి ఇలాంటి పాస్టర్పై వెంటనే అధికారులు ఈ వీడియో చూసి ఆ పాస్టర్ ఎక్కడో తెలుసుకుని వాడిపై తగిన చర్యలు తీసుకోవాలి, దేశద్రోహం కేసు పెట్టాలి. ఇలాంటి ఇలాంటి మరి నేను మాల్లో ఉన్నాను, వీళ్ళని ఏం అనకూడదు. ఓం నమ శివాయ. ఇలాంటి వాళ్ళు మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో క్షమించకూడదు, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో ఎక్కువ షేర్ చేయండి. ఇలాంటి వాళ్ళు ఎక్కడున్నా సరే చట్టానికి వీళ్ళు దొరకవలసిందే. ఇలాంటి దుర్మార్గులను అసలు ఈ భారతదేశంలో ఉంచకూడదు. ఆ జెర్సీలను పంపేస్తే వదిలిపోద్ది. వీళ్ళు అక్కడ శుభ్రంగా రాళ్ళు దెబ్బలు తింటారు అక్కడికి వెళ్ళి. జై శ్రీరామ్.